తెలంగాణలోని భద్రాచలం సీతారాముల కళ్యాణం ఏప్రిల్ ఆరున వైభవంగా జరుగుతుంది. అయితే ఒంటిమిట్ట కోదండరామాలయంలో మాత్రం ఏప్రిల్ పదకొండున సీతారాముల కళ్యాణం జరుగుతుంది. ఇందుకు గల కారణం ఒంటిమిట్టలో ప్రతి ఏడాది శ్రీరామనవమి రోజున వార్షిక బ్రహ్మోత్సవాలు ప్రారంభం అవుతాయి. సీతారాముల కళ్యాణం మహోత్సవం చైత్ర పౌర్ణమి రోజు జరుగుతుంది. ఒంటిమిట్టలో సీతారాముల కళ్యాణం పున్నమి కాంతులు జరగడం ఆనవాయితీ. అయితే ఒంటిమిట్టలో శ్రీరామనవమి రోజున కాకుండా చైత్ర పౌర్ణమి రోజు రాములోరి కళ్యాణం నిర్వహించడం వెనక కొన్ని కథనాలు ఉన్నాయి. అందులో ఒకటి, పగటి సమయంలో తాను కళ్యాణం చూడలేకపోతున్నానని చంద్రుడు బాధపడటంతో శ్రీరామచంద్రుడు ఇచ్చిన మాట ప్రకారం ఒంటిమిట్ట ఆలయంలో నిండు పౌర్ణమి రోజు కళ్యాణం జరుగుతుంది. మరో కథనం ప్రకారం చంద్రవంశానికి చెందిన విజయనగర రాజులు తమ కులదైవం కోసం రాత్రివేళ కళ్యాణం జరిపించే ఆచారం ప్రారంభించారని చెబుతుంటారు. ఇక ఈ ఏడాది ఒంటిమిట్ట ఆలయంలో ఏప్రిల్ ఆరు నుంచి పద్నాలుగు తేదీ వరకు వార్షిక బ్రహ్మోత్సవాలు జరగనున్నాయి.